హలో అండి, ఈరోజు మా ఇంట్లో ఒక స్పెషల్ డే. ఆ స్పెషల్ డే ఈ ఆశ్రమంలో జరుపుకోవడానికి మేము ఇక్కడికి వచ్చాము. ఆ ఆశ్రమం డీటెయిల్స్ అనేవి ఈ మేడం గారి మాటల్లో మీరు వినండి.
నమస్తే అండి, మేము శ్రీ లక్ష్మీ నరసింహ ఆదర్శ నిలయం ఓల్డేజ్ హోమ్ నుంచి మాట్లాడుతున్నామండి. మేము ముగ్గురు డిజేబుల్ వాళ్ళం కలిసి ఈ సంస్థను రన్ చేయాలి అని చెప్పేసి రోడ్ సైడ్ అక్కడ ఇక్కడ వదిలేసిన వాళ్ళని తీసుకొచ్చి మేము షెల్టర్ ఇవ్వడం జరిగింది. మా దగ్గర ఇప్పుడు నలభై మంది ఆశ్రయం పొందుతున్నారు. వారందరికీ కూడా ఫుడ్ కానీ, అకామిడేషన్ కానీ, మెడిసిన్స్ కానీ ఏవైనా కానీ మేమే చూస్తున్నాం ప్రస్తుతానికి. మాకు ఎవరైనా దాతలు సహాయం చేయాలని ముందుకొచ్చి కోరుకుంటున్నామండి. ఒక్కసారి మా సంస్థను వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ ఉండే వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నారు, వాళ్ళకి మీ వంతు సహాయంగా మాకు సహాయం చేస్తే చాలా ధన్యవాదాలండి. Thank you అండి. Thank you very much.
శుభ మధ్యాహ్నం. ఈరోజు ఇటువంటి అమృతమైనటువంటి రుచికరమైనటువంటి ఆహారము అందించిన వారు శివరామకృష్ణ గారు, వెస్ట్ గోదావరి పేడాటిడేపల్లి సంబంధించిన శివరామకృష్ణ గారి ఇరవై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా ఇటువంటి అమృత ఆహారం ఇచ్చినందుకు ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు శివరామకృష్ణ గారికి. Happy birthday to Sivaramakrishna. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో చిరకాలము చిరంజీవిగా ఉండాలని మీ కుటుంబ సభ్యులందరికీ మా వృద్ధాశ్రమం తరపున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you, thank you, thank you Sivaramakrishna గారు.
ఒక పూట ఇక్కడ గడిపిన ఆ రోజు జీవితకాలం మర్చిపోలేము. ఆనందాన్ని అనుభవించిన వాళ్ళకి తప్ప మరెవరికీ తెలియదండి. మనం ఎన్నో ఖర్చు పెడుతుంటాం, ఎన్నో చేస్తున్నాం, కానీ ఎక్కడా కూడా మనకి సంతోషం అనేది కలగదు. ఇటువంటి మనుషుల మధ్య మనం ఉన్నప్పుడే తెలుస్తుంది మనకి మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ అన్నీ భగవంతుడిచ్చినా మనం ఎంత దాకా దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం అన్నది మనకే తెలియాలి. ముందుగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అసలు అన్ని అవయవాలు సరిగ్గా ఉండి నేను ఎంతవరకు ఏం చేస్తున్నానో అనిపించింది. ఈ ఆశ్రమాన్ని నడిపించే ముగ్గురు కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్స్ క్యాప్డ్ పర్సన్స్. అసలు వాళ్ళని చూసినప్పుడు అయితే కన్నీళ్ళు అనేవి అసలు ఆగలేదు. ఒక్క మనకే ఈ రోజులో మనం బతకడానికే చాలా కష్టమవుతుంది. అటువంటిది నలభై మందిని, అది కూడా వాళ్ళ మెంటల్ హెల్త్ సరిగ్గా లేని వాళ్ళని, అక్కడ తినడం కూడా రావట్లేదు కొంతమందికి. అసలు వాళ్ళు ఏం తింటున్నారో తెలియట్లేదు, మొత్తం కిందంతా పోసేస్తున్నారు. అయినా కానీ వాళ్ళకి సేవ చేయడమే వాళ్ళ భాగ్యంగా అనుకున్నారు. ఇది చాలా సంతోషంగా అనిపించిందండి. ఏదైనా మంచి విషయం జరిగినప్పుడు నేను ఇలా స్పెండ్ చేస్తూ ఉంటాను ఆశ్రమానికి. ఈరోజు తమ్ముడు పుట్టినరోజు కాబట్టి నేను ఇలా చెప్పాను, ఇలా ఉందమ్మా ఒక ఆశ్రమం, నువ్వు నీ వంతు నువ్వు ఏమన్నా చేస్తావా అంటే, సరే అక్క నేను చేస్తానని అప్పటికప్పుడే మేము ఇవన్నీ పురమాయించుకున్నాము. సోమవారం అయితే ఆదివారం నైట్ ఆయనకు ఫోన్ చేయడం, ఇవన్నీ చూసుకోవడం, అక్కడికి వెళ్ళడం చాలామంది చేస్తూ ఉంటారు. కానీ ఎక్కడెక్కడో ఉండి వాళ్ళకి మనీ ఇవ్వడం వరకు కాదండి, మనం వెళ్ళి చూసి అసలు ఏం జరుగుతుంది ఏంటి మనం స్పెండ్ చేసినప్పుడే ఆ హ్యాపీ ఫీల్ అనేది ఉంటుంది. ఈ ట్రస్ట్ నేమ్ అవన్నీ ఇక్కడ ఉన్నాయండి. మీరు ఏదైనా చేయాలనుకున్న ఒక మంచి విషయాన్ని మనం ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం అదంతా మన పర్సనల్. కానీ ఇలాగా ఒకళ్ళ దగ్గరికి వచ్చి మన వంతు సాయం ఏదైనా చేస్తే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అది వాళ్ళు ఉండే రూమ్స్ కానీ ఇవన్నీ చూసినప్పుడు అసలు కళ్ళల్లో అట్టే నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే అంత ఎమోషనల్, మనకి ఎంత ఇచ్చినా భగవంతుడు మనం ఏం చేస్తున్నామన్న క్వశ్చన్ నాలో నన్ను అసలు చాలా ఎమోషనల్గా బాధించింది. ఇంత బాగా చేస్తున్నారు ఈ యోగా గురువు గారు, ఆయన ద్వారానే నాకు ఈ ట్రస్ట్ అనేది పరిచయం అయింది. ఒక్కొక్క మంచి రోజున ఏమన్నా ఉండే ఇక్కడికి రావడం, పళ్ళు అవి ఇవ్వడం, ఏదో ఒకటి మనకున్న దాంట్లోనే మనం ఎదుటి వాళ్ళకి పెడితే ఆ భగవంతుడే మెచ్చి మనకి దానికి పదింతలు ఇస్తాడు. ఆయన ఇచ్చింది ఇవ్వకపోయింది తర్వాత పెడితే మన సాయం వాళ్ళు పొందుతున్నారంటే మన అవసరం వాళ్ళకి చాలా ఉందని అర్థం. వాళ్ళ రూమ్స్ అవి చూడండి. నేను ఈ సోషల్ యాక్టివిటీస్ అనేది నా ఫ్రెండ్ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను, తేజు అని. తను కూడా చాలా సంస్థలకి హెల్ప్ చేస్తూ ఉంటుంది, నడిపిస్తూ ఉంటుంది. తనని చూసి నేను కూడా ఇలా చేయాలని నాలో మార్పు వచ్చింది. ఇటువంటి మంచి విషయాన్ని అందరికీ షేర్ చేద్దామండి, అందరికీ తెలియజెప్దాం. ఎందుకంటే మన నుంచి సహాయం అనేది వాళ్ళకి అందుతుందన్న చిన్న నమ్మకంతో. Thank you for watching. Thank you అండి.